వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేదార్ దాత్రిలకి కార్ ఇస్తూ ఉంటే నిషి అడ్డుపడుతూ ఉంటుంది. అప్పుడు యువరాజ్ అడ్డుకొని అది కంపెనీ కారు, సీఈఓకి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, happy and enjoy smooth journey అని యువరాజ్ కేదార్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే ఇక యువరాజు ఏదో ప్లాన్ చేస్తున్నట్టు ఉన్నాడని దాత్రికి అర్థమైపోయింది. జగదాత్రి కేదార్ని మీరు ఆ కార్లో రండి, మేము ఈ కార్లో వస్తామని చెప్పి కౌశికి కమలాకర్ చెప్తారు. అప్పుడు కార్ తీయబోతూ ఉంటే దాత్రి కేదార్లు మాత్రం అలాగే నిలబడి ఉంటారు. దాత్రి వీళ్ళు ఏదో ఒక ప్లాన్ చేసి ఉన్నారు దాత్రి అని కేదార్ చెప్తూ ఉంటే అప్పుడు దాత్రి అవును కేదార్, కార్ బ్రేక్స్ అనుకుంటా, నాకైతే అదే అనిపిస్తుంది అని దాత్రి కేదార్ చెవులో చెప్తూ ఉంటుంది. అంతే అంటావా అని కేదార్ అంటాడు. అవును కేదార్, తప్పకుండా అదే అయి ఉంటుంది అని దాత్రి అంటుంది. ఏంటి జగదాత్రి కేదార్ కార్ ఎక్కండి కానివ్వండి అని కమలాకర్ అంటాడు. అయ్యో మామయ్య, మేం ఈ కార్లో ఇప్పుడు రాలేని పరిస్థితి అని దాత్రి చెప్తుంది. ఏంటి రాలేని పరిస్థితియా, ఎందుకు రాలేరు అని కమలాకర్ ప్రశ్నిస్తూ ఉంటే ఏమైంది అని కౌశికి కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక యువరాజ్ ఏంటి వీళ్ళు కారులో రామని చెబుతున్నారు, ఇప్పుడు ఆ కారుకి బ్రేకులు తీసేశాను, వీళ్ళిద్దరు ఆ కారులోకి వెళ్తే కదా వాడు పైకి పోయేది, నా ప్లాన్ సక్సెస్ అయ్యేది అని యువరాజు మిరుగుట్లు వేసుకొని టెన్షన్ పడుతూ ఉంటాడు. మిమ్మల్నే అడుగుతున్నది జగదాత్రి, ఎందుకు మీరు ఆ కారులో రాలేరు, సమాధానం చెప్పండి. సీఈఓకి ఆ కార్ ఇప్పుడే కదా నేను కీస్ ఇచ్చాను కేదార్ చేతికి అని కౌశిక్కి ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ ఇదిగో నీ కార్ కీస్ తీసుకో అని నువ్వే వచ్చేసేయ్ అని కే నువ్వే వచ్చేసేయ్ అని ఆ కార్ కీస్ని యువరాజ్ చేతిలో పెడతాడు. మరి ఇప్పుడు చచ్చినట్లు యువరాజే ఆ కార్ కీని డ్రైవ్ చేసేసి యాక్సిడెంట్కి గురి అవుతాడా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.